నేను ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వానికి నేను సూచన చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా, గత ప్రభుత్వ హయాంలో ఏవైతే మంజూరు చేసినారో ఏ ఏ గ్రామాల్లో అవి are and B పనులు కావచ్చు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పనులు కావచ్చు, రోడ్లు కావచ్చు, బ్రిడ్జ్లు కావచ్చు, అట్లనే కుల సంఘ భవనాలు కావచ్చు, ఇట్లా ఎస్డిఎఫ్ కింద మంజూరు చేసినవి కూడా అవన్నీ కూడా యథావిధిగా కొనసాగించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, కొత్త ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కూడా నేను కోరుతా ఉన్నా. దయచేసి గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వమే మంజూరు చేసినటువంటి ఏ అభివృద్ధి పనిని కూడా మీరు ఆపద్దు దయచేసి. ఎందుకంటే అవన్నీ కూడా ప్రజల కోసం మంజూరు చేసుకోబడ్డాయి కాబట్టి అవన్నీ కూడా ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే అది ఒక్కరి కోసమో, ఒకరింటి కోసమో, నా కోసమో మంజూరు చేసుకున్నాయి కావవి. గ్రామంలో రోడ్డు అంటే రోడ్డు గ్రామానికి పనికొస్తుంది, బ్రిడ్జ్ అంటే ఆ గ్రామానికి పనికొస్తుంది, ఒక కుల సంఘ భవనం ఇస్తే ఆ కుల సంఘాలకు పనికొస్తాయి. అట్లా ప్రజల కోసం ఓ గుడి ఇస్తే ఆ గ్రామానికి పనికొస్తాయి, ఓ మసీద్ ఇస్తే ఆ గ్రామం గ్రామంలో ఉండే ముస్లింలకు పనికొస్తుంది, ఓ చర్చి ఇస్తే గ్రామంలో ఉన్న క్రైస్తవులకు పనికొస్తుంది. సో ఇట్లా ప్రజల కోసం మంజూరు చేసి చేయబడినటువంటి పనులు కాబట్టి దయచేసి మీరు వాటిని క్యాన్సిల్ చేయొద్దు, వారిని ఆపద్దు. దయచేసి అవి ముందుకు కొనసాగించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి నేను కోరుతా ఉన్నా, నేను ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ నాయకులకు కూడా నేను మనవి చేస్తా ఉన్నా, మీ మీ స్థాయిల్లో ప్రభుత్వం మీద కావచ్చు, మీ నాయకుల మీద కావచ్చు, మీరు కూడా కోరండి. మంజూరు చేయబడినటువంటి పనులని, గత ప్రభుత్వ కాలంలో మంజూరు చేయబడినటువంటి పనులని యథావిధిగా కొనసాగించేందుకు మీరు పూనుకోండి. క్రెడిట్ మీరే తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. ఆ పేరు కూడా మీకే రానియండి, మీ కొత్త ప్రభుత్వానికే రానియండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ పనులు మాత్రం జరగాలి. ఎందుకంటే ఒకసారి మంజూరు చేసుకున్నాం, కొబ్బరికాయ కొట్టినాం, శంకుస్థాపన చేసుకున్నాం, ప్రజలందరికీ మాకు ఈ పని అవుతుందని కోరిక ఉన్నది వాళ్ళ, ఆ కోరికను చంపకండి దయచేసి. ఆ పనులు యథావిధిగా కొనసాగించాలని నేను మరొకసారి ఈ ప్రభుత్వాన్ని, ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని అందరినీ కూడా నేను కోరుతాను.
జై ప్రశాంత్.